ఒకరోజు రూప గోస్వామి గ్రంథరచన చేస్తున్న సమయంలో శ్రీ చైతన్య మహాప్రభువు అకస్మాత్తుగా అక్కడకు వచ్చారు. హరే కృష్ణ.
హరే కృష్ణ. తొంభై ఐదో శ్లోకం. సంభ్రమే దుఃఖే ఉఠే దండవత్ హైల దుహే ఆలింగయ ప్రభు ఆసనే వసీల. మహాప్రభువు రావడం చూడగానే హరిదాస ఠాకూరు రూప గోస్వామి లేచి నిలబడి తర్వాత సాష్టాంగ దండ ప్రణామాలు చేశారు. అప్పుడు శ్రీ చైతన్య మహాప్రభు వారిద్దరినీ ఆలింగనం చేసుకుని తరువాత కూర్చున్నారు. తొంభై ఆరో శ్లోకం. క్యాపుంథి లిఖ బలి ఏకపత్ర నిల అక్షరాధేగేయ ప్రభు మణే సుఖి హైల. నీవు ఏ పుస్తకము రచిస్తున్నావు అని అడుగుతూ మహాప్రభువు ఆ గ్రంథ తాటాకును పట్టుకొని చూశారు. దానిపై చక్కని వ్రాతను చూసినప్పుడు ఆయన మనస్సు పరమానందము చెందింది. తొంభై ఏడో శ్లోకం. శ్రీ రూపేర అక్షరాయేణ ముఖతార భాంతి ప్రీత హయ్యాకరేణ ప్రభు అక్షరేర స్తుతి. ఆ విధంగా ఆయన ప్రసన్నులై రూప గోస్వామి చేతివ్రాత ముత్యాల వరుసగా ఉన్నది అని ప్రశంసించారు. తొంభై ఎనిమిదో శ్లోకం. సేయి పత్రే ప్రభు ఏకా శ్లోక ఏ ధేకీల పడితే ఈ శ్లోక ప్రేమే ఆవిష్ట హైల. దానిని చదువుతున్నప్పుడు శ్రీ చైతన్య మహాప్రభు ఒక శ్లోకాన్ని చూశారు. దానిని చదవగానే ఆయన ప్రేమావేశానికి లోనయ్యారు. హరే కృష్ణ.
హరే కృష్ణ. తొంభై తొమ్మిది శ్లోకం. తుండే తాండవినీరతిం వితనుతే తండావళి లబ్ధయే కర్ణక్రోడ కడంబిని ఘటయతే కర్ణ కర్ణార్బుదేభ్య స్పృహాం చేతౌ ప్రాంగణ సంగిని విజయతే సర్వేంద్రియాణాం కృతిం నో జానే జనిత యద్భి రమ్నుతైః కృష్ణేతి వర్ణద్వయి. కృష్ణ అనే రెండు అక్షరాలు ఎంత అమృతాన్ని ఉత్పన్నము చేస్తాయో నాకు తెలియదు. కృష్ణనామాన్ని పలికినప్పుడు అది నా నోటిలో నృత్యం చేస్తున్నట్లుగా అనిపిస్తుంది. అప్పుడు మనము అనేకానేక నోళ్లు కావాలని కోరుకుంటాము. ఆ నామము కర్ణరంధ్రాలలో ప్రవేశించినప్పుడు లక్షలాది చెవులను కోరుకుంటాము. ఆ పవిత్ర నామము హృదయ ప్రాంగణంలో నర్తించినప్పుడు మానసిక కలాపాలనంటిని అది జయిస్తుంది. అందుకే ఇంద్రియాలన్నీ అచేతనం అవుతాయి. భాష్యము. ఈ శ్లోకము విదగ్ధ మాధవములో ఒకటి పాయింట్ పదహైదు చేర్చబడింది. శ్రీల రూపగోస్వామిచే రచింపబడిన ఆ ఏడు అంకాల నాటకము బృందావనములో శ్రీకృష్ణ లీలలను వర్ణిస్తుంది.
నూరో శ్లోకం. శ్లోకాసుని హరిదాస హైలా ఉల్లాసి నాచీతే లాగీలా శ్లోకేరా అర్థ ప్రశంసి. శ్రీ చైతన్య మహాప్రభువు ఆ శ్లోకాన్ని పలికినప్పుడు హరిదాస ఠాకూరు అది విని హర్షితులై దాని అర్థాన్ని ప్రశంసిస్తూ నృత్యం చేశారు. నూట ఒకటి. కృష్ణానామేరా మహిమా శాస్త్ర సాధు ముఖే జాని నామేరా మాధురి ఐచే కాహా నాహి సుని. కృష్ణనామ సౌందర్యాన్ని, దివ్యస్థితిని భక్తుల ముఖతః శాస్త్రాల నుండి విని తెలుసుకోవాలి. భగవన్నామ మాధుర్యము మరెక్కడా మనకు వినిపించదు. భాష్యము. అత శ్రీకృష్ణనామాది నా భవేద్గాహ్యమింద్రియై అని పద్మపురాణంలో చెప్పబడింది. దివ్యమైన భగవన్నామాన్ని కీర్తించడము, వినడము సాధారణ ఇంద్రియాలతో చేయడము వీలు కాదు. భగవన్నామ దివ్య కీర్తనము పూర్తిగా ఆధ్యాత్మికమైనది. అందుకే దానిని ఆధ్యాత్మిక మూలము నుండే స్వీకరించాలి. గురుదేవుని నుండి వినిన తరువాతే దానిని కీర్తించాలి. హరే కృష్ణ మహామంత్రాన్ని వినినవాడు దానిని గురువు ద్వారా శ్రవణ రూపంలో స్వీకరించాలి. వ్యాపార ధోరణి కలిగిన నటులు, గాయకుల వంటి ఆ వైష్ణవుల నుండి కృష్ణనామ అవైష్ణవుల నుండి కృష్ణనామాన్ని వినకూడదని శ్రీల సనాతన గోస్వామి నిషేధము తెలిపారు. ఎందుకంటే అది ప్రభావరహితంగా ఉంటుంది. అది పాము త్రాగి వదిలిన పాల పాల వంటివి. ఈ విషయము పద్మపురాణంలో ఈ విధంగా చెప్పబడింది. అవైష్ణవ ముఖోద్గీర్ణం పూతం హరికథామృతం శ్రవణం నైవ కర్తవ్యం సర్పోచిష్టం యథాపయ. కనుక కృష్ణ చైతన్యోద్యమ భక్తులందరూ కలిసి సాధ్యమైనంతగా జనుల మధ్య కృష్ణనామాన్ని కీర్తిస్తే కీర్తన చేసే వాళ్లకు, వినే వాళ్లకు లాభం కలుగుతుంది.
హరే కృష్ణ. నేను మొన్న మధురై వెళ్ళినప్పుడు ఆ పరమ పూజ్య జయపతాక స్వామి మహారాజు దీక్ష ఇస్తూ అక్కడ అందరికీ చెప్పారు. మీరు కావాలంటే లైవ్లో ఆ వీడియో రికార్డింగ్లో వినండి. ఇప్పుడు మహారాజు మీ అందరికీ కూడాను మంత్రాన్ని ఉపదేశిస్తారు, మీరు వినండి అని చెప్పారు. మహారాజు హరే కృష్ణ అనగానే అందరూ ఏం చేశారు?
అందరూ ఆయనతో పాటు పాడడం మొదలు పెట్టింటారు.
ఆ ఇదే దరిద్రం అన్నమాట. ఇక జనాలు ఎలా తయారయ్యారు అంటే ఆ సందర్భాన్ని, పరిస్థితిని దాన్ని అర్థం చేసుకోవటం కాదు, గురువుకే సలహాలు, గురువుకే ఉపదేశాలు చేసే అంత గొప్పవాళ్ళు అయిపోతున్నారు అనమాట. ఎక్కడ శ్రద్ధ అనేది లేదు. నేను ఇక్కడే కాదు, నేను ఎక్కడ దీక్ష అయినా కానీ నేను చూస్తాను, గురువు గారు ఉపదేశం చేస్తున్నారు వినండి అంటే గురువుగారు హరే కృష్ణ అనగానే వీళ్ళు చేతులు ఎత్తేస్తారు, మాట్లాడితే చేతులు ఎత్తేస్తారు.
అది ఏమిటి, ఏం సందర్భము, ఏం లేదనమాట. గొర్రెల్లాగా తయారైపోతున్నారు. చూస్తుంటే చాలాసార్లు నాకు ఒక్కొక్కసారి బాధ అనిపిస్తుంది. నూట రెండు.
హరే కృష్ణ ప్రభుజీ. నూట రెండో శ్లోకం. తాబే మహాప్రభు దుహే కరి ఆలింగన మధ్యాహ్న కరితే సముద్రే కరిలా గమన. ఆ విధంగా శ్రీ చైతన్య మహాప్రభు హరిదాస ఠాగూరును రూప గోస్వామిని ఆలింగనము చేసుకుని మధ్యాహ్న కార్యకలాపాలను చేసుకోవడానికి సముద్రము వైపుగా వెళ్లారు. నూట మూడు నూట నాలుగో శ్లోకం. ఆరాధీన మహాప్రభు దేకి జగన్నాథ సౌరభౌమ రామానంద స్వరూపాది సాదా సబే మిలి చలి ఆయిలా రూపే శ్రీ రూపే మిలితే పదే తారా గుణ సబేరా లాగిలా కహితే. మర్నాడు శ్రీ చైతన్య మహాప్రభు యథారీతిగా శ్రీ జగన్నాథుని మందిరాన్ని దర్శించిన తరువాత సౌ సార్వభౌమ భట్టాచార్యుని, రామానందరాయులను, స్వరూప దామోదరుని కలుసుకున్నారు. వారందరూ కలిసి శ్రీల రూప గోస్వామి దగ్గరకు వెళ్లారు. దారిలో మహాప్రభువు అతని గుణాలను ఎంతో పొగిడారు. హరే కృష్ణ ప్రభుజీ.
హరే కృష్ణ. ఇక్కడ చూడండి, సాక్షాత్తుగా చైతన్య మహాప్రభువే రూపగోస్వామిని పొగిడారనమాట. ఇది మనం అందరం తప్పనిసరిగా తెలుసుకోవాల్సిన, నేర్చుకోవాల్సిన విషయం. అందరం కూడాను వైష్ణవుల యొక్క గుణగానం చేయాలి. కానీ దురదృష్టవశాత్తు మనం వారిలో, వైష్ణవుల్లో ఉన్న గొప్పగా గొప్ప లక్షణాలను మనం పట్టించుకోకుండా వారిలో ఉన్న చిన్న చిన్న లోపాలు, తేలికపాటి లోపాలను కూడాను మనం ఎత్తి చూపిస్తూ ఉంటాం అన్నమాట. ఇది చాలా ప్రమాదకరమైన పరిస్థితి. ఇంకా ప్రమాదకరమైన పరిస్థితి ఏంటి అంటే, ఇంకా కొంతమందిని చూస్తాను, పొగిడితే మంచిది కదా అని చెప్పి వాళ్ళు ఎలా పొగుడుతూ ఉంటారంటే వామ్మో భయం వేస్తుంది అనమాట. నేను పూనాలో ఉన్నప్పుడు ఒక బ్రాహ్మణ దీక్ష అయిన చాలా పెద్ద ఆయన అనమాట, మా తండ్రి గారు అంత వయసు ఉంటుంది. ఆయన మీద నేను గొడవకి వెళ్ళాను, కొట్టబోయాను నేను ఆయనకి. ఎందుకు అంటే ఆయనకి ఎన్నోసార్లు చెప్పాను, మీరు నన్ను పొగడవద్దు, అకారణంగా పొగడొద్దు. ఊర కూరగా పొగిడేస్తాడనమాట. అదేదో సినిమాలో ఉంటుంది, ఆ రాజేంద్ర ప్రసాద్ సినిమాలో. అసలు కొంతమంది పొగడ్తలు వింటే నాకు అసహ్యం, చికాకేస్తుంది అనమాట. అంటే వాళ్ళు కృత్రిమంగా పొగుడుతారు, అది కాదు, జెన్యూనిటీ ఉండాలన్నమాట. అంటే మనం పొగిడేది అది ఎలా ఉండాలంటే అది తగ్గ ఉండాలి. ముక్కు గొక్కున్నా పొగడటమే, ముడ్డు గిక్కున్నా పొగడటమే, ఏది చేసినా పొగడటమే, అది అసహ్యంగా ఉంటుంది. అలా కాదు, మనం పొగిడేది స్వచ్ఛంగా ఉండాలి. పొగడు అందుకనే నాకు భయం అనమాట. ఎప్పుడన్నా ఏదన్నా ఆ వైష్ణవ గుణగణాలని ప్రశంసించే ఏర్పాట్లు చేద్దాము అంటే కొంతమంది దీన్ని ఆటకాయతనంగాను, వ్యంగ్యంగాను, వెటకారంగాను తీసుకున్నారు తీసుకుంటున్నారు. నేను చూశాను, నేను గమనిస్తాను. ఎప్పుడన్నా నేను ఏదన్నా ఒక చిన్న ప్రశంస చేస్తే అది దాన్ని సరదాగా తీసుకోవటం తప్పులేదు, కానీ దాన్ని వ్యంగ్యంగా అపహాస్యంగా తీసుకుంటున్నారు జనాలు. అందుకనే నేను అది చాలా ప్రమాదం అన్నమాట. అది మనం అది నేర్చుకోవాలి. మనం వైష్ణవ సమాజంలో ఉంటున్నాము. ఆ సమాజంలో ఉంటున్నప్పుడు ఆ లక్షణాలు మనం పుణికిపుచ్చుకోవాలి. అంతే తప్ప ఏదో బయట తక్కువ స్థాయి జన్ జీవులు ఎవరైతే ఉన్నారో, జనులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ అంటే హీనంగా మనం ఉంటారు, అలా ప్రవర్తించకూడదు. మనం కొద్దిగా ఉన్నత స్థాయి సమాజంలో ఉంటున్నాము, ఉన్నత స్థాయి జనుల్లో ఉంటున్నాము. కాబట్టి మన యొక్క లక్షణాలు, మన యొక్క ఆచార వ్యవహారాలు కూడా కాస్త జెంటిల్ మ్యాన్ అలా ఉండాలన్నమాట. కానీ అలా లేకుండా కొంతమంది కొద్దిగా చవకబారు ప్రవర్తన చేస్తూ ఉన్నారు. అది మనం పరిశీలించుకోవాలి. హరే కృష్ణ. గ్రంథరాజ్ శ్రీ చైతన్య చరితామృతం కీ జై, శ్రీల ప్రభుపాద కీ జై. నమో ఓం విష్ణుపాదాయ కృష్ణ పృష్ఠాయ భూతలే శ్రీమతే జయపతాక స్వామి నామ్ని. నమ ఆచార్య పాదాయ నతాయ కృప్రదాయతే గౌరకథ దామదాయ నగర గ్రామతారిణి. నమో ఓం విష్ణుపాదాయ కృష్ణ పృష్ఠాయ భూతలే శ్రీమతే భక్తివేదాంత స్వామి నామ్ని. నమస్తే సారస్వతి దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణి. జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరవ భక్తవృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ హరే హరే, రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna Krishna Hare Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare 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 Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna Krishna Hare Hare, Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna Krishna Hare Hare, Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna Krishna Hare Hare, Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna. Srila Prabhupada ki Jai.